హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మా పరిస్థితి అయితే అయోమయంగా ఉంది, ఎందుకో నేను తర్వాత చెప్తాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి andhra to kerala మా జర్నీ ఎలా సాగింది అని. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు మాకు kerala ట్రాన్స్ఫర్ అయ్యిందని. వ్లాగ్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకెందుకు లేటు, మా జర్నీ స్టార్ట్ చేసేద్దాం. మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి కూడా దాదాపు 1 మంత్ అవుతుంది. ఆల్రెడీ మా బాబు వాళ్ళ నాన్న మీద దిగులు పెట్టుకున్నాడు. ఎప్పుడు వీడియో కాల్ మాట్లాడి పెట్టేసిన తర్వాత కూడా వాడు మొబైల్ నా చేతికిచ్చి వీడియో కాల్ చేసేదాకా ఊరుకునేవాడు కాదు. నాకన్నా వాడికి వాళ్ళ నాన్నంటేనే ఎక్కువ ఎఫెక్షన్. అలాంటిది సడన్ గా మా వారు కనిపించేసరికి లిటరల్లీ ఏడ్ చేశాడు. వదిలేస్తే వాళ్ళ నాన్న మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాడో అని ఆ రోజంతా అసలు నా దగ్గరికి కూడా రాలేదు. ఆఖరికి తను బాత్రూమ్కి వెళ్ళినా బాత్రూమ్ దగ్గర కూర్చొని డోర్ కొడుతూ ఉన్నాడు. అంటే మీరు అర్థం చేసుకోండి. మేము flight ఎక్కడానికి మాకు 30 years పడితే వీడికి flight ఎక్కడానికి 1 year కూడా పట్టలేదు. కాకపోతే వీడికి ఈ విషయం తెలియదు, పెద్దయిన తర్వాత చెప్తా నేను. మా ఊరు నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కి రావడానికి కార్ మాట్లాడుకున్నాము. మామూలుగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా నేను ట్రావెల్స్ బుక్ చేసుకుని వెళ్తాను. ట్రైన్ జర్నీ కూడా 2 సార్లే నేను చేసింది, అది పెళ్ళైన తర్వాత. flight journey ఇదే ఫస్ట్ టైం నేను చేస్తుంది.
ఇది వచ్చేసి గన్నవరం ఎయిర్పోర్ట్. లగేజ్ కూడా పెద్దగా ఏం లేదు. ఆల్రెడీ ముందే సామాన్లు షిఫ్ట్ చేసేటప్పుడు కొంత లగేజ్ నేను పంపించేశాను. సో ఒక బ్యాగ్కి సరిపోయింది. మిగిలిన బాబు థింగ్స్ ఏమైనా ఉంటే ఇంకొక బ్యాగ్లో వేసుకున్నాము, అంతే.
కానీ flight journey చేసిన తర్వాత తెలిసింది నాకు ఎంత లగేజ్ ఉన్నా మనం flight లో ఈజీగా తీసుకెళ్ళొచ్చు అని.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే, అంతకుముందు మేము తమిళనాడులో ఉన్నామని చెప్పాం కదా. ఫస్ట్ టైం మా వారితో కలిసి నేను తమిళనాడులో ట్రైన్ జర్నీ చేశామండి. అప్పుడు 1 day 1.5 day పడుతుంది
అక్కడికి వెళ్ళడానికి. అయినా నాకేమంత దిగులు అనిపించలేదు, కానీ ఫస్ట్ టైం చాలా దిగులుగా ఉంది. వచ్చేసామండి గన్నవరం ఎయిర్పోర్ట్కి. మేము అనుకున్న దానికంటే చాలా ఫాస్ట్గా తీసుకొచ్చారు. మనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మనతో పాటు ఎవరైనా వస్తే వాళ్ళు ఇక్కడి వరకే ఆగిపోవాలి, లోపలికి వెళ్ళకూడదన్నమాట. బయట మన ఐడి కార్డ్స్ వెరిఫై చేసి లోపలికి పంపిస్తారు. మా వాడిది ఇంకా ఆధార్ కార్డ్ మేము చేపించలేదు కాబట్టి బర్త్ సర్టిఫికేట్ చూపించాము. చూసారా, ఎయిర్పోర్ట్ లోపల అందరూ వాళ్ళ ఫ్లైట్స్ కోసం ఎదురు చూస్తూ ఫోన్తో టైం పాస్ చేస్తూ ఉన్నారు, నేను తప్ప. ఆల్రెడీ మీరు షార్ట్లో చూసుంటారు కదా, మాది కనెక్టివిటీ flight, డైరెక్ట్ flight కాదు. 2 ఫ్లైట్స్ చేంజ్ అవ్వాలి. ఇక్కడ flight ఏం డిలే అవ్వలేదు, కరెక్ట్ టైంకే తీసుకొచ్చారు. బట్ బోర్డింగ్ టైం వచ్చి ఒక 20 minutes లేట్గా స్టార్ట్ చేశారు. ఇప్పుడు మేము బస్ ఎక్కి flight దగ్గరికి వెళ్తున్నాము. ఎప్పుడూ మూవీస్లో చూడడం తప్ప ఇలా డైరెక్ట్గా flight ని ఫస్ట్ టైం నేను చూసాను. మనం ఎయిర్పోర్ట్లోకి వెళ్ళంగానే మన లగేజ్ మొత్తం చెక్ చేసి మనం ఏ బ్యాగ్ అయితే పంపించాలనుకుంటున్నామో దానికి ఒక సీల్ అయితే వేస్తారు. మేము ఒక బ్యాగ్ని గన్నవరం ఎయిర్పోర్ట్లో ఇస్తే మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంది మళ్ళీ కొచ్చి ఎయిర్పోర్ట్లోనే.
మేమైతే బ్యాగ్ ఇచ్చేటప్పుడే మాకు బోర్డింగ్ పాస్ ఇచ్చారు. ఆ బోర్డింగ్ పాస్ మీద మన flight నెంబర్ ఉంటుంది, మన సీట్ నెంబర్ ఉంటుంది. బోర్డింగ్ ఎలా జరుగుతుందంటే 1 to 10 number సీట్స్ని ఒక బస్సులోకి పంపిస్తారు. అదిగో ముందు కనిపిస్తుంది, అదే 1 to 10 seats. వెనకున్నది మా బస్ అనమాట, 11 to 20 seat numbers. మేము బుక్ చేసుకున్నది ఇండిగో flight. చూసారా, క్యూ అయితే చాలా ఉంది. బాబుని ఎత్తుకొని ఇంతసేపు క్యూలో నిలబడాలా అనుకునే లోపు ఒక మిరాకిల్, ఎవరైతే చిన్న పిల్లల్ని ఎత్తుకొని లైన్లో నిలబడి ఉన్నారో వాళ్ళని ముందెక్కించారు flight లోకి. ఫస్ట్ టైం flight ఎక్కానని నా కోసం విండో సీట్ బుక్ చేశారు. అయినా మాది నైట్ జర్నీ, అన్ని లైట్లు తప్ప ఏం కనిపించట్లేదు. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే flight అనేది రన్వే మీద వెళ్తున్నప్పుడు అండ్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు చాలా నాయిస్ వస్తుంది. దానికి మన చెవులు అనేవి చాలా నొప్పి వస్తాయి. మనకే అలా ఉంటే ఇంకా చిన్న పిల్లలకి ఎలా ఉంటుంది? బిలో 2 years పిల్లలకి చాలా కేరింగ్ తీసుకోవాలండి. flight ఇలా రన్వే మీద వెళ్తున్నప్పుడు అండ్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు వాళ్ళకి ఏదైనా తినిపిస్తూ తాగిస్తూ ఉండాలి, లేకపోతే వాళ్ళకి ఇయర్ పెయిన్ అనేది వస్తుంది. నాయిస్ అనేది వినపడకుండా చిన్నపిల్లల హెడ్ ఫోన్స్ ఉంటాయి, అది తీసుకుందామని చూసాం కానీ దొరకలేదు. అందుకే వాడి చెవుల్లో 2 కాటన్ బాల్స్ అనేవి పెట్టాను, వాడితో పాటు నేను పెట్టుకున్నాను. flight ఒక్కసారి గాల్లోకి పైకి లెగవంగానే గుండె కిందకి జారినట్టు అయింది. మా వారైతే flight journey ఆల్రెడీ 2 times చేశారు, అందుకే ఈ జాగ్రత్తలన్నీ ముందే తెలిసినాయి, లేకపోతే మాకు అసలు తెలిసేవి కూడా కాదు. మేము ఇక్కడ 7:40కి flight ఎక్కితే అక్కడికి రీచ్ అయ్యేసరికి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి 9 అయ్యింది. flight journey వచ్చేసి 1 అవరే. మొత్తానికైతే flight సేఫ్గా మమ్మల్ని హైదరాబాద్కి తీసుకెళ్ళింది. మళ్ళీ ఫ్లైట్లో నుంచి బస్ అనమాట ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. గన్నవరం ఎయిర్పోర్ట్లో మొత్తం 6 టెర్మినల్సే ఉంటాయి. ఇక్కడ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూస్తే చాలా పెద్దది. నేను చూసిన టెర్మినల్ 124 నెంబర్ ఉంది. అసలు మొత్తం ఎన్ని టెర్మినల్స్ ఉన్నాయో కూడా తెలియదు, ఎటెళ్ళి ఎటు రావాలో కూడా తెలియట్లేదు, అలా ఉంది ఎయిర్పోర్ట్. మేము ఇక్కడికి వచ్చేసరికి 9 అయ్యింది. నెక్స్ట్ flight బోర్డింగ్ టైం వచ్చేసి 10:15, 1 hour 15 minutes ఉంది. డిన్నర్ బ్రేక్ అనుకున్నాము, కానీ జరిగింది ఏంటంటే లోపలికి వెళ్ళి లగేజ్ చెక్ చేయించుకొని మళ్ళీ లాంచ్కి వచ్చి పే చేసేటప్పటికే దాదాపు హాఫ్ అన్ అవర్ టైం అయిపోయింది. ఇంకా మిగిలింది 40 minutes. మా వారు ముందే చెప్పారు డిన్నర్ ఇలా ఉంటుందని, బట్ ఈ రేంజ్లో నేను ఎక్స్పెక్ట్ చేయలే. నాకు నచ్చిన ఐటమ్స్ అన్నీ ప్లేట్లో పెట్టుకున్నాను, కానీ మా వాడికి తినిపించి నేను అసలే మనం తినడం స్లో, అందులోనూ పక్క నుంచి ఫాస్ట్గా తిను ఫ్లైట్కి టైం అవుతుంది అనేసరికి ఇంకేం తింటామండి, అన్ని ఐటమ్స్ వేసుకొని జస్ట్ టేస్ట్ చూసి వదిలేసినట్టుంది. అక్కడ నుంచి తొందరగా బయటకు వచ్చేసినందుకు చాలా regret అయ్యాను. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా flight కోసం వెయిట్ చేస్తున్నప్పుడు చాలా బోర్ కొట్టిందని, కానీ డిన్నర్ చేసేటప్పుడు మాత్రం ఇంకొక 1 అవర్ టైం ఉంటే బాగుండు అనిపించింది. తిన్న తర్వాత మా వాడిని తీసుకొని కొంచెం ఏడుస్తున్నాడని ఇలా తిప్పుతున్నారు అటు ఇటు. మేం flight ఎక్కే టెర్మినల్ దగ్గరికి వెళ్ళాక తెలిసింది మా flight 1 అవర్ డిలే అని. చాలా లేట్ అయ్యిందండి. మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేసరికి 11:50 అయ్యింది నైట్. మళ్ళీ మేము కొచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి 1:30 టైం అయ్యింది.
హైదరాబాద్లో ఇచ్చామని చెప్పాం కదా బ్యాగ్, కలెక్ట్ your bags అని ఉంది. ఇక్కడ మేము ఇచ్చిన బ్యాగ్ కలెక్ట్ చేసుకోవడానికి వెయిట్ చేసాం. అందరికంటే ముందు వచ్చి వెయిట్ చేసాం, కానీ మాకంటే వెనక వచ్చిన వాళ్ళు కూడా బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోయారు. మా బ్యాగ్ లాస్ట్లో వచ్చింది. first time flight journey చేస్తున్నాను కదా, మార్నింగ్ చేయొచ్చు కదా, నైట్ ఎందుకు పెట్టుకున్నామంటే నైట్ జర్నీ అయితే మా బాబు నిద్రపోతాడు, టైం కలిసి వస్తుంది, టైం వేస్ట్ అవ్వదు అనుకున్నాము. కానీ మేము అనుకున్నది ఒకటి, అక్కడ అయినది ఒకటి. మా బాబు అసలు ఎక్కడా పడుకోలేదు. ఒక్క కొచ్చి flight ఒక 1 అవర్ పడుకున్నాడు. మళ్ళీ టేక్ ఆఫ్ అయినప్పుడు ఆ సౌండ్కి బాగా ఏడ్చాడు, అలాగే ఏడుస్తూ ఉన్నాడు. ఈ flight జర్నీలో మా వాడు ఎలా ఉంటాడో అనుకున్నాను, కానీ ఎక్కడా ఏడవలేదు వాడు, మాకంటే బాగా ఎనర్జీగా ఉన్నాడు. కొచ్చి ఎయిర్పోర్ట్లో దిగామో లేదో భారీ ఎత్తున వర్షం అయితే మొదలయ్యింది. మా వారు వచ్చేటప్పుడే ఆల్రెడీ ఎయిర్పోర్ట్లో కార్ పార్కింగ్ చేసి రావడం కూడా మంచి పని అయింది. ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు మేముంటున్న ఊరు అంటే చాలక్కుడికి వెళ్ళడానికి 40 మినిట్స్ టైం పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 2:30 అవుతుంది. ఇంత వర్షంలో నైట్ కార్ జర్నీ అంటే మామూలుగా ఉండదు. సో ఫైనల్లీ సేఫ్గా kerala అయితే రీచ్ అయ్యాము.
హాయ్ హలో, ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 2 o'clock అయినా మా వాడు మేలుకొనే ఉన్నాడు చూడండి. నైట్ నిద్రపోతాడని నైట్ జర్నీ పెట్టుకుంటే నైట్ అంతా మేలుకొనే ఉన్నాడు.
ఇలా పాటలు వింటూ మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇల్లు అయితే ఎలా ఉందో చూడలేదు, మార్నింగ్ లేచిన తర్వాత చూడాలి. ఇప్పుడు వెళ్ళి పడుకోవడమే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.